బా అలసిపోయారా? డ్యాన్స్ చేశారా?
నైట్ అంటే మానేసేది.
నైట్ డ్యాన్సు? సరే అయితే సాయమ్మ ఏది? హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. పొద్దున vlog కంటిన్యూ vlog అండి ఇది. ఇక నా పొద్దున అయితే దోశ పిండికి బియ్యం నానబోసిన కదా, మీకు vlog లో చూపించిన. కడిగైతే ఇదిగోండి, కడిగైతే ఆరబోసిన చూపెట్టుమా. ఇదిగోండి, కడిగైతే ఆరబోసిన దోశలకి. నేను తడిపిండి ఆడిస్తా కదా, ఈ నీళ్ళన్నీ పంపితే కానీ ఆమె మరబట్టిదు. కడిగైతే ఆరబోసిన. ఇక నా పిల్లలు ఫంక్షన్ పోయారు కదా, ఇంకా రాత్రి అన్నం ఉంటే ఆయన పెరిగేసుకుని తినేసాడు. ఇక నేను పొద్దున్న ఉప్మా చేసిన కదా, vlog లో కూడా చూపించిన మీకు. ఆ ఉప్మా నేను తినేసిన. బియ్యం అయితే ఇంక కడిగేసి ఇంక ఏం చేస్తాడో ఇంక నా ఆయన ఇష్టం. నీళ్ళన్నీ ఆరిపోయినాయి అని చెప్పు, డబ్బున ఏమన్నా జాగ్రత్తగా ఇల్లు రోడ్డు పక్కనే.
బియ్యం అయితే పంపించినా కదండి దోశలకు ఆడించుకురమ్మని. మా సాయి అయితే పిండి ఆడించుకొచ్చాడు. ఇక్కడ మా వారు chicken కూడా పట్టుకొచ్చాడు. నేనైతే సరుకులు సర్దుతా ఉన్నాను. మీకు చూపించినా కదా ఒక vlog లో, ఈవినింగ్ vlog లో సరుకులు తెచ్చినాయి. ఇంకా అన్నీ సర్దుతా ఉన్నాను. ఒక్క టిప్ అండి, పల్లీలు మటుకు కవర్లో ఉంచొద్దు, ప్లాస్టిక్ కవర్లో చేదు వచ్చేస్తాయంట. నేను మర్చిపోయి దాంట్లో పెట్టేస్తున్నా, మళ్ళీ తీసి డబ్బాలో పోసేయాలండి. ఎప్పుడైనా సరే పల్లీలు మటుకు దాంట్లో అదే ప్లాస్టిక్ కవర్లో ఉంచొద్దు, ఏదైనా డబ్బాలో కానీ ఏదైనా బాక్స్లో కానీ పోసేసుకోండి. మా అమ్మాయి వచ్చేసి మినప్పిండి అయితే మిక్సీ పడతా ఉంది. ఇక మేమైతే ఇంతే చేస్తామండి, మరాడించుకొచ్చి తడిపిండి ఆమెనా మినపప్పు మిక్సీ పెట్టి కలిపేస్తాను. మా అమ్మాయికి నేనే అండి జడ వేసింది, పొద్దున్న చూపిడి మర్చిపోయిన హడావిడిలో. జడ ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ పెట్టండి. ఇక పిండి అయితే అమ్మాయి కలిపేస్తాననింది.
chicken అయితే పట్టుకొచ్చారు ఈరోజు. నా పొద్దునుంచి అయితే ఏం తెచ్చుకోలేదు. మీరైతే ఏం వండుకున్నారు ఈరోజు సండే? కరెంట్ పోయింది, కరెంట్లోనే కర్రీ వండుతా ఉన్నా, భలే ఉంది. కరెంట్ పోయింది, కరెంట్ పోయింది దాంట్లో కర్రీ వండుతా ఉన్నా. అంతా చీకటిగా. పిల్లలు ఏం చేస్తున్నారు? ఇదిగో లైట్ పెట్టేసారు. మా సాయి చిన్న మా అమ్మాయికి చీకట్లో పిండి కలుపుతా ఉంది. కలుపు మా చెయ్యి చొక్కా పైకి వేసుకో. కలిపేసి
నీళ్ళు పోయిన.
చేయి తిరగకపోతే నీళ్ళు పోసి కలుపు మంచిగా, ఇంకొంచెం పోసి కలుపు, చేయి తిరిగేటట్టు కలిపేసేయి.
బా ఎంత ఎండలు కాయపోతే ఫ్రిడ్జ్లో ఉన్నాయి కూడా ఇట్లా వాడిపోతాయి చూడు, ఎంత వాడిపోతున్నాయో. ఇంత ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా ఈ ఎండలకు వాడిపోతున్నాయి. బా హలో అండి, ఇదిగోండి నా కర్రీ అయితే చేస్తా ఉన్నాను. నీచు నీళ్ళన్నీ అయితే ఇనికిపోయినాయి నాకు బాగా నీట్గా. నాకు అనే వస్తుంది మాటలు. ఇంకా ఇన్ని వీడియోలు తీసినా కూడా 500 వీడియోలు తీసినాను, ఇంకా కూడా మాటలు రావట్లేదు నాకు. నీచు నీళ్ళన్నీ ఉడికిపోయినాయి. నీచు నీళ్ళన్నీ ఉడికిపోయినాకనే ఆయిల్ పోసుకొని మంచిగా కర్రీ చేసుకోండి, నీసు వాసన రాదు, బాగుంటుంది కూడా. కొంచెం ఆయిల్ కొంచెం వేసుకోండి, ఎగస్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిది ఆయిల్. ఎందుకంటే నీసు కూరలు కదా, స్మెల్ రాదనమాట. ఆయిల్ కొంచెం ఉప్పు కారం తగిలితే స్మెల్ రాదు. దాంట్లోకి వచ్చేసి సాల్ట్ ఇవన్నీ వేసి అన్నీ ఆయిల్లో ఫ్రై చేసినాం అనుకో బాగుంటుంది. టమోటాలు కూడా వేస్తున్నా. నేను పెద్ద ముక్కలు కట్ చేసుకుంటా, ఎందుకంటే సన్న సన్నగా కట్ చేసినాం అనుకో దాని తోలంతా ఊడి ఇట్లా లోపల అంగిల్ ఉంది కదా, అంగిల్లో ఇరుక్కుంటుంది పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఎవరికైనా సరే. నేను అందుకనే కొంచెం పెద్దగా కట్ చేసుకుంటా, అప్పుడు పెద్ద తోలు అనుకో తీసి పక్కన పెట్టేసి. అల్లం పేస్ట్ ఎన్ని వీడియోలు తీసి ఉంటానా నేను, 500 వీడియోలు తీసినా కూడా ఇంకా మాట తడబడతానే ఉంది నాకు. ఇదిగోండి కారం కూడా వేస్తున్నా. చీకట్లో మా వంట ఇది, చీకట్లో మా కుకింగ్ ఇది పెడతా టైటిల్ నేను ఇక్కడ చూపెట్టినానా. మంచిగా ఇవి ఒక్క పావు గంట 20 నిమిషాలు సిమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసేసినామంటే ఆయిల్లో. ఇంకా నా తర్వాత వాటర్ పోసుకొని అంతా ఉడికినాక ధనియాల పొడి వేసుకుంటే అద్దిరిపోద్ది కూర ఈరోజు. మరి ఆయిల్లో ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయలు, టమోటాలు, అల్లం పేస్టు అన్నీ మంచిగా ఆయిల్ బాగా మగ్గిపోయినాయి. ఒక పావు గంట అట్లా వదిలేసిన ఇంకా వాటర్ అయితే పోసుకుందాం. మరి ఎక్కువ పోసుకున్నా కూడా చిదురు చిదురు అయితే తినబుద్ధి కాదు. ముక్క స్మూత్గా ఇట్లా పట్టుకుంటే పీస్లాగా రావాలి, అప్పుడు బాగుంటుంది కర్రీ.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా చీకట్లోనే మా chicken curry ఈరోజు కరెంటే రాలేదండి అసలుకి. చీకట్లోనే chicken curry చేసేసినాం. కరెంటు పోయినా కూడా మనం ఆగేదిలా, ఎందుకంటే కరెంటు పొయ్యి కాదు కదా, గ్యాస్ పొయ్యి కదా అది. కరెంటు పొయ్యి అయితే ఇబ్బంది, మళ్ళా గ్యాస్ పొయ్యి కాబట్టి ఇటు చూపెట్టిన. chicken curry ఏదమ్మా చూపించేది ప్రత్యేకంగా అంటారా? ఎప్పటికప్పుడు ప్రత్యేకమేనండి chicken curry. ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడు ప్రత్యేకంగానే ఉంటుంది. ఎప్పుడో తెచ్చుకునేది వారంలో ఒకసారి తెచ్చుకుంటారు కదా, chicken curry ప్రత్యేకంగానే ఉంటుంది ఎప్పుడైనా సరే.
7:30 కరెంటు పోయి 10ంటికి వచ్చిందండి. ఇక ఆ చీకట్లోనే కర్రీ చేసేసిన. ఇక కరెంటు వచ్చినాకనే తిన్నాము 10ంటికి. చీకట్లో తినొద్దు, చీకట్లో తినొద్దు, దెయ్యాలు తిండి అంటారు కదా, మరి ఎందుకో ఏమో నాకైతే తెలియదు. మరి అప్పటి రోజుల్లో కరెంటు పోతే ఏం చేసేటోళ్ళు? మరి అప్పుడైతే లైట్ లాందలు పెట్టి తినేటోళ్ళు కదా. అవును కరెక్ట్ నిజమే, లాందాలు పెట్టుకొని తినేటోళ్ళు. అప్పుడు కరెంట్ ఆడుండిందండి అప్పటి వాళ్ళకి సరిగ్గా. ఇక నా చీకట్లో అయితే తినొద్దని అంటుంటారు పెద్దోళ్ళు. ఇక్కడ మేమైతే కరెంటు కరెక్ట్ 10 దాటింది లేంది. 10ంటికి వస్తే కరెంట్ అప్పుడు పెట్టుకొని తింటా ఉన్నాను బయట కూర్చొని. ఓకే అండి, మా వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ అండి.